చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత మహాగణుడా, మీకు వందనాలు. వాక్యమే ఉన్న దేవుడు నాయన, అయా మీ కృప మీ దయ మా మీద ఉంచండి, సహాయం చేయండి, మీ సన్నిధి నాయన తోడుగా ఉంచండి, నడిపించండి, మీరే మహిమ పొందండి తండ్రి.
స్తోత్రం దేవా. హల్లెలూయా. ఆమేన్.
మీకు స్తోత్రాలు చేస్తూ మీ కృప మీ దయ ఉంచి నాయన మీ జ్ఞానంతో నింపి అయా ప్రభువా మీ కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందమని, మీ ఆత్మాభిషేకంతో నింపినైనా వాక్యపు వెలుగులోనైనా మేము నడవడానికి మీ సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవా. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్. తండ్రి.
మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నా రెండు వందనాలు.
హల్లెలూయా.
ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఆ సంఖ్యాకాండము 3వ అధ్యాయంలోకి మనం వచ్చాం. 2వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఇశ్రాయేలు ప్రజలు కాలుబలం కలిగి యుద్ధం చేసే వారందరినీ కూడా వారి వారి ధ్వజాలు పట్టుకొని వారు ఎలా ఉండాలో ఎలా నడవాలో అదంతా కూడా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ 3వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మందిర సేవా విధానంలో, మందిర సేవ యాజకత్వంలో వారందరూ కూడా యుద్ధం చేసేవారు. వీళ్ళందరూ కూడా మందిరంలో సేవ చేసేవారు. ఒకరోజు అమాలేకీయులు యుద్ధానికి వచ్చినప్పుడు మోషే, అహరోను, హూరు ముగ్గురు కూడా దేవుని ఆ కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. కింద యెహోషువ తన సైన్యంతో పాటు యుద్ధం చేస్తూ ఉన్నారు. వారు ప్రార్థన చేస్తున్నంతసేపు కూడా, వారి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నంతసేపు కూడా కింద యుద్ధంలో ఇశ్రాయేలు గెలిచారు. ఎప్పుడైతే వారి చేతులు దించారో అమాలేకీయులు గెలిచారు. అంటే ప్రార్థనా జీవితంలో మనమే కాదు కానీ మన కోసం ప్రార్థించేవారు కూడా చాలా చాలా ప్రాముఖ్యంగా ఉండాలి. దేవుని సేవలోనూ దేవుని యొక్క ఆ సన్నిధిలోనూ వారు మోకరించేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, వీళ్ళు పనిచేసేవాళ్ళు అంత ముఖ్యమో ప్రార్థించేవారు కూడా అంతే ముఖ్యం. ఇక్కడ యాజక సేవలో దేవుడు నిర్ణయించిన నిర్ణయం చొప్పున ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదా, యాజక సేవ చేయవలసింది ఎవరు అంటే అహరోను కుమారులకు మాత్రం ఆ బాధ్యత ఇచ్చాడు. అంత మాత్రమే కాదు కానీ లేవీల ప్రజలందరికీ కూడా ఆ ధన్యతని ఇచ్చాడు. లేవి వంశపు వారందరూ కూడా దేవుని పక్షాన దేవుని వైపు ఉండి దేవుని సేవ వారు చేయాలి. అలాగే మిగతా వారందరూ కూడా ఇశ్రాయేలు మిగతా గోత్రాలన్నీ కూడా ప్రథమ సంతానమైన వారి నిమిత్తము ఇశ్రాయేల్ అందరూ కూడా లెక్కించమని ప్రభు చెప్పగా, ప్రభు చెప్పిన దాని ప్రకారం ఈ ప్రజలందరూ కూడా ప్రథమ సంతానం నిమిత్తం ఆ ప్రథమ సంతానానికి బదులుగా దేవునికి ఈ లేవీలు ప్రతిష్ఠింపబడాలి, వారందరూ కూడా లెక్కించమని దేవుడు నిర్ణయించినప్పుడు, ఆ లెక్కించినప్పుడు మనం కనుక చూస్తే అక్కడ ఒక్కొక్క గోత్రము నుండి కూడా, ఒక్కొక్క గోత్రం నుండి లెక్క పెట్టినప్పుడు ఈ లేవీ గోత్రంలో వరుణాలు గెర్షోము, కహాతు, మొరారి. ఈ మూల వంశంలో మూల పితరులుగా వీళ్ళు ఉన్నారు. గెర్షోము, కహాతు, మొరారి. ఈ గెర్షోము వంశంలోండి 7,500 మంది దేవుని కోసం ప్రత్యేకపరచబడ్డారు, దేవుని కోసం నిర్ణయించబడ్డారు. వీరందరూ కూడా మందిర సేవ చేసేవారిగా ఉన్నారు. అలాగే కహాతీయులు వచ్చి 8,600 మంది దేవుని సేవ చేసేవారిగానే ఉన్నారు. దేవుడు ప్రత్యేకపరిచాడు వారిని. అలాగే మొరారీలు 6,200 మంది, మొత్తం కలిపి దాదాపుగా 22,000 మంది ఎవరి కోసమంటే మందిర యాజక సేవ చేయడానికి 20,200 మంది అక్కడ, 22,000 మంది అక్కడ మందిర సేవ చేయడానికి దేవుడు నిర్ణయించాడు. వీరందరూ కూడా గెర్షోనీయులు వచ్చి పడమటి భాగంలో ఉండి వెనక తట్టున ఉండి వారు దేవుని సేవను నడిపిస్తుండగా, కహాతీయులు వచ్చి వెనక తట్టు ఉండాలి. వీరు చేసే పనంతా కూడా గెర్షోనీయులు చేసే పని ఆ మందిరంలో ఎక్కడైతే వీరు నడుస్తూ వెళ్తారో ప్రత్యక్ష గుడారాన్ని ఈ 40 సంవత్సరాల పాటు అనేక చోట్ల నడిపించుకొని తీసుకుని వెళ్ళారు. ఎక్కడ ముందు బయలుదేరినా సరే ఇవన్నీ కూడా ప్రత్యక్ష గుడారాన్ని అంతా మూట కట్టేసి అన్నీ కట్టేసి తీసుకొచ్చినప్పుడు వాళ్ళు పైకప్పునంతా కూడా పైకప్పుని, అలాగే ద్వారానికి ఉండే ఆ అడ్డు తెరలని, అలాగే ప్రాకారానికి ఉండే అడ్డు తెరలన్నీ కూడా ఆ తెరలన్నీ మోయవలసిన వాళ్ళు అవన్నీ కట్టకట్టి తాళ్లతో సహా అవన్నీ భుజాన పెట్టుకొని నడవలసిన వాళ్ళందరూ కూడా గెర్షోనీయులు. అలాగే కహాతీయులు వచ్చేటప్పటికి మందిరము లోపల అది మందసం యొక్క సేవే కానీ, అది ధూపవేదిక యొక్క సేవే కానీ, అలాగే సన్నిధి రొట్టెల బల్లలు ఆ బల్ల మీద చేయవలసిందే కానీ, అలాగే అక్కడ ఉండే గంగాళాన్ని దగ్గర కానీ, అక్కడ ఉండే బలిపీఠం దగ్గర ఉండే ఆ బూడిదనెత్తే పని కానీ, ఇదంతా ఈ లోపల ఉండే సేవ చేయవలసినంతా కూడా, లోపల ఉండే సేవ చేయవలసినంతా కూడా కహాతీయులు చేసేవాళ్ళు. అలాగే మొరారీయులకు వచ్చేటప్పటికి ఈ అన్నీ కూడా మందిరాన్ని కట్టడానికి కావలసిన మధ్యలో నిలబెట్టవలసిన దిమ్మలన్నీ ఉన్నాయి కదా, ఆ దిమ్మలు కానీ పలకలు కానీ దానికి కావలసిన రాళ్ళు కానీ ఏమున్నా సరే అవన్నీ కూడా వాటికి ఉండే మేకులు కానీ తాళ్ళు కానీ ఇవన్నీ కూడా మొరారి ఆ వంశం వారు వాళ్ళందరూ కూడా మోసుకొని ఎక్కడైతే అక్కడ, అంటే ఎవరి పని వారు సక్రమంగా చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఆ పనంతా కూడా సాగిపోతూ ఉంటాయి. వారు ఆ పని చేస్తారు, వీరు ఈ పని చేస్తారు, వాళ్ళు అలా చేస్తారు ఇలా చేస్తారని కాదు, కానీ ఎవరి బాధ్యత చొప్పున వాళ్ళు పని చేసుకుంటూ పోతూ ఉన్నప్పుడే పనంతా కూడా సక్రమంగా సాగిపోవడానికి దేవుడు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ క్రమంలో దేవుడు ఇక్కడ లేవీలకి ప్రత్యేకమైన బాధ్యతగా అక్కడిచ్చాడు. చూడండి, ఆ మాటలు మనం చూసినట్లయితే అక్కడ మనం చూసినట్లయితే యెహోవా సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడిన నాటికి అహారోను మోషేల వంశావళులు ఇవే. అహరోను కుమారుల పేర్లేమనగా తొలుత పుట్టిన నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారు అనునవే. అవి అభిషేకము నొంది యాజకులైన అహరోను కుమారుల పేర్లు. వారు యాజకులగునట్లు అతడు వారిని ప్రతిష్ఠించెను. నాదాబు అబీహులు సీనాయి అరణ్యమందు యెహోవా సన్నిధిని అన్య అగ్ని అర్పించినందున వారు యెహోవా సన్నిధిని చనిపోయిరి. వారికి కుమారులు కలగలేదు గనుక ఎలియాజరు, ఈతామారు తమ తండ్రి అయిన అహరోను ఎదుట యాజక సేవ చేశారు. అహరోనుకి నలుగురు పిల్లల్లో నలుగురు కూడా యాజక సేవకి నిర్ణయించగా నాదాబు అబీహులు అన్య అగ్నిని తీసుకొచ్చి, వేరొక అగ్నిని తీసుకొచ్చి, అంటే దేవుడు నిర్ణయించిన ఆ పరిచర్య కాకుండా, దేవుడు నిర్ణయించిన విధానం కాకుండా బయట తీసుకొచ్చి పెట్టడానికి దేవుడు అంగీకరించడు. ఏది ఏమైనా సరే ప్రభువు చెప్పిన విధంగా మనం పనిచేస్తే అది ఆశీర్వాదం. మన సొంత పెత్తనాలు చేయడానికి అక్కడ ఏమి కూడా ఉండదు. అలాగే దేవుడు అక్కడ నాదాబు అబీహులు వేరొక అగ్నిని తీసుకొచ్చి అక్కడ అంటించినప్పుడు, దేవుని సందులో ఆ ధూపం వేసినప్పుడు దేవుని దగ్గర నుండి ఉగ్రత కోపాగ్ని వచ్చి వారిని కాల్చివేసింది. ఆ తర్వాత ఎలియాజరు ఈతామారులు ఇద్దరు కూడా తండ్రి ఎదుట దేవుని సందులో వారు సేవ చేసేవారిగా వారు ఉన్నారు. అలాగే తర్వాత 5వ వచనం నుండి, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చాను, నీవు లేవి గోత్రికులను తీసుకుని వచ్చి వారు అతనికి పరిచారకులుగా ఉండునట్లు యాజకుడైన అహరోను ఎదుట వారిని నిలవబెట్టుము. వారు ప్రత్యక్ష గుడారం ఎదుట మందిరపు సేవ చేయవలెను. తాము కాపాడవలసిన దాన్ని, సర్వసమాజము కాపాడవలసిన దాన్ని వారు కాపాడవలెను. మందిరపు సేవ చేయుటకు ప్రత్యక్ష గుడారం యొక్క ఉపకరణములన్నిటినీ ఇశ్రాయేలీయులు కాపాడవలసిన అంతటినీ వారే కాపాడవలెను. కాగా నీవు లేవీయులను అహారోనుకును అతని కుమారులకును అప్పగింపవలెను. వారు ఇశ్రాయేలులో నుండి అతని వశము చేయబడిన వారు. నీవు అహారోనును అతని కుమారులను నియమింపవలెను. వారు తమ యాజక ధర్మం అనుసరించి నడుచుకుందురు. అన్యుడు సమీపించిన ఎడల వాడు మరణశిక్ష పొందును. హల్లెలూయా. అక్కడ చెప్తున్నాడు, అన్యుడు సమీపిస్తే వాడు మరణశిక్ష పొందుతారు. నీవంటూ కొంతమందిని, ఎవరిని అంటే లేవి గోత్రాన్ని ప్రత్యేకపరిచి వాళ్ళందరూ కూడా అహరోను చేతి కింద ఉండేలాగా, అహరోను దగ్గర పనిచేసేలాగా నువ్వు వాళ్ళందరూ కూడా ఏర్పాటు చెయ్యి అని చెప్పి మోషేకి చెప్పినప్పుడు మోషే వాళ్ళందరూ కూడా పిలిచి వారందరికీ కూడా యాజక సేవలో భాగంగా వారందరూ కూడా నిర్ణయించాడు. 11వ వచనంలో, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చాను, ఇదిగో నేను ఇశ్రాయేల్లో తొలుచూలి అయిన ప్రతి మగపిల్లకు మారుగా ఇశ్రాయేల్లో నుండి లేవీయులను నా వశం చేసుకుని ఉన్నాను. ప్రతి తొలిచూలియు నాది గనుక లేవీయులు నా వారై ఉన్నారు.
ఐగుప్తు దేశంలో నేను ప్రతి తొలుచులను సంహరించిన నాడు మనుషులు తొలుచులనేమి, పశువుల తొలుచులనేమి ఇశ్రాయేల్లో అన్నిటినీ నా కొరకు ప్రతిష్ఠించుకుంటుని, వారు నా వారై ఉందురు, నేనే యెహోవాను. ఇశ్రాయేల్ అందరిలో కూడా ప్రతి తొలుచును కూడా ప్రతి తొలుచును కూడా దేవునికి సమర్పించవలసిందే. అయితే ఇశ్రాయేల్ అందరికి బదులుగా ఒక గోత్రాన్ని దేవుడు తీసుకున్నాడు. ఆ గోత్రమే లేవీ గోత్రం. ఈ లేవీ గోత్రం అంతా కూడా మందిర యాజక సేవ, యాజక పని, దేవుని పని చేయడానికి ప్రత్యేక పరిచి వారిని స్వాస్థ్యంగా దేవుడు ఏర్పాటు చేసుకుని ఉండగా మిగతా వాళ్ళందరికీ కూడా ఆయా ప్రాంతాల్లో ఆయా ప్రదేశాల్లో స్వాస్థ్యం ఇచ్చాడు. కానీ లేవీ గోత్రానికి మాత్రం ఏ విధమైన స్వాస్థ్యం అనేది ఆయన ఇవ్వలేదు. ఆయనే వారికి స్వాస్థ్యంగా ఉన్నాడు. ఆయనే వారిని పోషించేవాడిగా, వారిని ఆయనే పోషించేవాడిగా ఆయన ఉన్నాడు. వారి మందిర సేవ విధానం అంతా కూడా వారు చేయవలసిన వారై ఉన్నారు. అలాగే వారందరూ కూడా లెక్కించినప్పుడు చూడండి 14 వచనం, మరియు సీనాయి అరణ్యమందు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, లేవీల పితరుల కుటుంబములను వారి వారి వంశముల చొప్పున లెక్కింపుము. ఒక నెల మొదలుకొని పైప్రాయం గల మగవారందరినీ లెక్కింపవలెను. కాబట్టి మోషే యెహోవా తనకు ఆజ్ఞాపించినట్లు ఆయన మాట చొప్పున వారిని లెక్కించెను. లేవి కుమారుల పేర్లు గెర్షోను, కహాతు, మొరారి అనునవి. లేవి కుమారుల పేర్లు గెర్షోను, కహాతు, మొరారి. ఈ లేవికి పుట్టిన ముగ్గురు కుమారులు ఈ గెర్షోము, కహాతు, మొరారి. ఈ మూడింటిని మూడు వంశావళులుగా ఆయన చేసి, మూడు వంశావళుగా చేసి, మూడు భాగాలుగా ఆయన చేసి, అందులో గెర్షోనీయులకి 7,500 మంది గెర్షోను వంశస్థులు, వాళ్ళ యొక్క కుమారులు 7,500 మంది ఉన్నారు. కహాతు వంశస్థులు 8,600 మంది ఉన్నారు. మొరారి వంశస్థులు 6,200 మంది ఉన్నారు. గెర్షోనీయులు పడమటి దిక్కు నుండి వాళ్ళు పరిచర్య వెనక భాగం నుండి పరిచర్య చేస్తే, కహాతీయులు వచ్చినప్పటికీ ఉత్తర దిక్కున, దక్షిణ దిక్కున వారు పరిచర్య చేసేవారిగానే ఉన్నారు. అలాగే మొరారీయులు వచ్చి ఉత్తర దిక్కున వారు దిగవలసిన వారై ఉన్నారు. తూర్పు దిక్కున దేవుని ఉదయించే ఉదయం వైపున మోషే, అహరోను, అతని కుమారులు మందిర సేవ యాజకత్వంలో ముందు నడిచేవారిగా మొదటి భాగంలో వారిని పెట్టారు. ఒకలో పక్క, ఒకలో పక్క, ఒకలో వెనక పక్క. ముందు భాగంలో అహరోను, వీరిని దేవుడు ఏర్పాటు చేసి ఆ క్రమమంతా కూడా దేవుడు ఏర్పాటు చేయడుగా ఆ క్రమ ప్రకారంగానే దేవుడు ఆ యొక్క సేవా విధానాన్ని ఆయన ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాడు. 40వ వచనం మనం చూసినట్లయితే, మనము యెహోవా మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చాను, నీవు ఇశ్రాయేలుతో ఒక నెల మొదలుకొని పైప్రాయం గల తొలిచూలి అయిన ప్రతి మగవాన్ని లెక్కించవలను, వారి సంఖ్య వ్రాయించుము, నేనే యెహోవాను. నీవు ఇశ్రాయేలుతో తొలిచూలి అయిన ప్రతి మగపిల్లకు మారుగా లేవీలను ఇశ్రాయేలు పశువుల్లో తొలిచూలి అయిన ప్రతి దానికి మారుగా లేవీల పశువులను నా నిమిత్తము తీసుకొనవలను. కాబట్టి యెహోవా తనకు ఆజ్ఞాపించినట్లు మోషే ఇశ్రాయేలుతో తొలుత పుట్టిన వారందరినీ లెక్కించెను. వారిలో లెక్కింపబడిన వారి సంఖ్య అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయము గలవారు తొలుచూరి మగవారందరినీ 22,273 మంది అయ్యారు. ఎవరు? ఇశ్రాయేలు తొలుచూలు పిల్లలందరూ కూడా 22,273 అయ్యారు. ఈ లేవీలు మాత్రం 22,000 మంది అయ్యారు. ఆ 273 మందికి బదులుగా దేవుడు ఒక్కొక్కరికి కొంత వెండిని తూచి వారి నిమిత్తం ఇశ్రాయేలు ప్రజలకి ఆ లేవీలకు పంచిపెట్టే విధంగా, సమర్పించే విధంగా వారికి మాదిరిగా దేవుడు నిర్ణయించాడు. ఆ విధంగా మందిర పరిచర్య కానీ, దేవుని యొక్క సేవా విధానం కానీ, దేవుడు ఏర్పాటు చేసిన క్రమము కానీ, ఈ క్రమం అనేది చాలా ఆశీర్వాదకరం. ఆ క్రమములోనే మందిర సేవ జరగాలని దేవుడు నిర్ణయించగా, అలాగే యేసుప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆయన ఈ క్రమములోనే ఆయన యాజక సేవలోకి వచ్చాడు. అదే విధానం అనేది ఆయన చేశాడు. అదే విధానాన్ని ఆయన కొనసాగించాడు. ఆ విధానంలోనే దేవుని పని జరిగించాడు. దేవుడు మనందరూ కూడా అది ఆ క్రమంలో తీసుకువెళ్ళడానికి, ఆ కృప చొప్పున పనిచేయడానికి, అనేక మందికి ఆశీర్వాదానికి కారణంగా ఉండడానికి దేవుడు కృప చూపి నడిపించి మనందరికీ కూడా ఆశీర్వాదం దేవుడు దయచేయును గాక. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడా, మీకు స్తోత్రాలు చేస్తున్నాయన. మీ కృప, మీ దయ మా మీద ఉంచండి. మీ ఆత్మ అభిషేకం మా మీద ఉంచండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి నాయన. తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం, మీరే మహిమ పొందండి. దయగలవాడ, కృపగల దేవా, మీకు స్తోత్రాలు చేస్తున్నాం, మీరే మహిమ పొందండి. మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి, మీ కృప మా మీద ఉంచి, దయ మా మీద ఉంచి, సహాయం చేసిన ఆయన మీ వాక్యం ద్వారానైనా మమ్మల్ని నింపి వాక్య ప్రకారం నాయన మేము నడవడానికి, బ్రతకడానికి, జీవించడానికి సహాయం చేసేసి కృపతో నింపమని తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాయినా. అయ్యా ప్రభు, ఒక క్రమమైన జీవితాన్ని మాకు దయచేయండి. అయ్యా, పక్కకి తొలగిపోవడం కాదు కానీ ప్రభువా, మీ కృపలో వదిలేచేసి మీ చిత్త ప్రకారం నడిపించి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ.